చిత్తూరు జిల్లా కలికిరి పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ జడ్పీ ఉన్నత పాఠశాల ప్రాంగణం ఈ శనివారం పచ్చదనంతో కలకలలాడింది. ఎన్‌జిసి ఆధ్వర్యంలో నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమం ఉత్సాహంగా, చైతన్యవంతంగా సాగింది. పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని పూలు, పండ్ల చెట్లు, నీడనిచ్చే మొక్కలను నాటారు.
నమస్కారం. ఈరోజు ఎన్జిసి ప్రోగ్రాంలో భాగంగా.
నా పేరు Sujatha, N G C coordinator, Z P H S T Chadivevanlapalli, Kalikiri మండలం. ఎన్జీసీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నలభై మొక్కల దాకా నాటించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి ఆధ్వర్యంలో ఒక్కొక్క పిల్లవారికి ఒక్కొక్క మొక్క ఇచ్చి వారి ఆ మొక్కను నాటడమే కాకుండా దాని పోషణ చూసుకునే బాధ్యతలు కూడా అప్పగించడమైనది. రాబోయే కాలంలో ఆ మొక్కలు పెరిగి పెద్దయిన తర్వాత వాటిని చూసి గర్వంగా ఉండేలాగా వాటిని పోషించాలని కోరుకున్నాము. ఎన్జీసీలో భాగంగా శుభ్రత, పచ్చదనం, కాలుష్యం లేకుండా ఉండడం ఇలాంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ మొక్కల నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో కూడా నిర్వహిస్తామని, పాఠశాలలో పచ్చదనాన్ని పెంచుతామని, గాలి కాలుష్యం పూర్తిగా తగ్గిస్తామని పిల్లల చేత ప్రతిజ్ఞ చేయించి వారిలో చైతన్యం తీసుకురా తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.